Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు సింపుల్గా మనం సరదాగా వేసుకునే ఒక మొక్కని, అదేవిధంగా దాని గురించి ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అదేనండి మనకు కనిపిస్తున్న బచ్చలి మొక్క. దీనినే బచ్చలి కూరగా మనం వాడుకుంటూ ఉంటాం. మనకు అందుబాటులో ఉండే అనేక రకాల ఆకుకూరల్లో బచ్చలి కూర ఒకటి. కానీ ఈ బచ్చలి కూరను ఈ రోజుల్లో చాలామంది ఇష్టపడటం లేదు. దాంతో ఎప్పటికప్పుడు దీన్ని ప్రక్కనే పడేస్తూ ఉంటాం. కానీ ఈ బచ్చలి కూరలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అనేవి తెలిస్తే మాత్రం నిజంగా అద్భుతమే అనిపిస్తూ ఉంది. అయితే ఈ బచ్చలి పోషకాలకు నిలయంగా ఉన్నదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ బచ్చలిలో బోలెడు ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ బచ్చలి కూరను నేరుగా కూరగా లేదా ఏదైనా కలుపు కూరలో పప్పులో వేసుకొని తినవచ్చు. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి ఈ బచ్చలి కూర దివ్య ఔషధంలో పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు తమ రోజువారీ ఆహారంలో ఈ బచ్చలిని కూరగా చేసుకొని తింటూ ఉంటే ఈ సమస్య నుండి సులువుగా బయటపడవచ్చని వారు సూచిస్తున్నారు. అలాగే అధిక రక్తపోటు సమస్యతో బాధపడేవారు ఈ బచ్చలి కూర అనేది దివ్య ఔషధంలో వారికి పనిచేస్తుందని చెబుతున్నారు. అదేవిధంగా హై బీపీ పేషెంట్లు తమ రోజువారీ ఆహారంలో ఈ బచ్చలి కూరను తీసుకుంటూ ఉంటే రక్తపోటు అనేది నియంత్రణలో ఉంటుంది. అలాగే ఈ బచ్చలి ఆకులను రసంగా కూడా చేసుకొని త్రాగుతూ ఉంటే రక్తపోటు అనేది అదుపులో ఉంటుంది. అంతేకాకుండా ఈ బచ్చలి గుండెపోటు వచ్చే అవకాశాన్ని బాగా తగ్గిస్తుంది. అలాగే ఈ బచ్చలి కూరను తరచూ తీసుకోవడం ద్వారా శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొలెస్ట్రాల్ అనేది బాగా కరిగిస్తుంది. ఇది మన శరీరంలో కొలెస్ట్రాల్ అనేది లేకుండా లెవెల్స్ను తగ్గి నియంత్రణలో ఉంచుతుందని చెబుతున్నారు. అలాగే ఈ బచ్చలి కూరలో ఉండే కాల్షియం వలన ఎముకలు అనేవి బలంగా తయారవుతాయి. అలాగే ఈ బచ్చలి కూరలో ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు నియాసిన్, అదేవిధంగా సెలీనియం అధి అధికంగా ఉండడం వలన ఇవి నరాల ఆరోగ్యానికి, మెదడు యొక్క ఆరోగ్యానికి ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలతో బాధపడేవారు రెగ్యులర్గా ఈ బచ్చలి కూరను చేసుకొని తినడం వలన మంచి ఫలితాలు పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా ఫైల్స్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యలతో బాధపడేవారు ఈ బచ్చలి ఆకుతో చేసుకున్న కూరను ఆహారంలో తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుండి సులువుగా ఉపశమనం పొందవచ్చు. దీనివలన ఈ బచ్చలి కూరను ఎప్పటికప్పుడు ఆహారంలో తీసుకోవడం ద్వారా మంచి ఆరోగ్య ఫలితాలు పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. కావున ఈ వేసవిలో ఈ బచ్చలి కూరను క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా ఒంట్లో వేడిని తగ్గిస్తుందని ఆరోగ్య ఆరోగ్య నిపుణులు, అదేవిధంగా వైద్యులు కూడా మనకి సూచిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి మొక్కలకు సంబంధించి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you, thank you one and all.